రక్షణ కావాలంటే, విమోచన కావాలంటే బోలో క్రీస్తు మహారాజుకే. ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఏంటి పాటలు అని చెప్పి చాలా మంది మా వైపు చూస్తూ ఉన్నారు. మీరందరూ కూడా ప్రభువుని ఎరిగి ఉన్నారని మాకు తెలిసి ఉన్నది. ఇంకా నువ్వు రక్షణ పొందిన వారు ఇంకా చాలా మంది ఉన్నారని కూడా మాకు తెలిసి ఉన్నది. అందుని బట్టి మేము కాకినాడ పట్టణం నుండి మీ మధ్యకు క్రీస్తుని గూర్చిన సువార్తను ప్రకటన చేయడానికి మీ మధ్యకు వచ్చి ఉన్నాం. క్రీస్తు యొక్క సువార్త ఒక మంచి సువార్త. యేసు నిజమైన దేవుడని, యేసు రక్షకుడని, యేసు పాపుల రక్షకుడని, యేసు లేనిదే సమస్తము లేదని, యేసు లేనిదే ఏది కలగలేదని, యేసు లేనిదే నిత్య జీవము లేదని, యేసు లేనిదే పరలోకము లేదని, యేసు లేనిదే పైన ఈ సృష్టి లేదని మీ అందరూ కూడా గ్రహించాలి. దేవుడు జీవము గల దేవుడు. ఆయన సర్వమును సృజించి లోకమునంతా కూడా సృజించి నోటి మాట ద్వారా చేసిన దేవుడు. ఆ దేవుడు ఎవరంటే ప్రభు అయిన యేసు క్రీస్తు అయి ఉన్నాడు. ఆ దేవుడు ఇప్పుడు ఈ లోకములోనికి మరి ఎందుకు వచ్చాడు? ఎందుకు పుట్టవలసి వచ్చింది? ఎందుకు పుట్టి ఆయన మరణించవలసి వచ్చింది? సిలువలో ఎందుకు ఆయన సిలువ వేయబడ్డాడు? ఆయన సిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి ఎందుకు లేచాడు? మరలా ఎందుకు రాబోతున్నాడు? ఈ సత్యాన్ని మనందరూ కూడా తెలుసుకోవాలి. అసలు యేసు క్రీస్తు ప్రియ లోకములోనికి మీరు 2000 సంవత్సరాల క్రితం వచ్చిన దేవుడు కాదు. అది ఆయన ఆదిలో ఉన్న దేవుడు. ఆయన సర్వ సృష్టికర్త దేవుడు. యేసుగా రక్షకుడుగా ఈ లోకములో కన్యక గర్భమున ఆయన ఉద్భవించి ఆయన 33.5 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు సువార్త పరిచర్య చేశాడు. సువార్త చేస్తూ ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యం చేశాడు. గుడ్డి వారు స్వస్థపరిచాడు, కుంటి వారిని నడిపించాడు, పక్షగల వారిని స్వస్థపరిచాడు, ఇంకను పీన కుష్ఠరోగులు బాగు చేశాడు, గుడ్డి వారి కళ్ళు తెరిచాడు, అనేకమైన అద్భుతాలు, పాపులను క్షమించాడు. ఏ అంత ఘోర ఘోర పాపి అయినా సరే యేసు దగ్గర నేను పాపిని ప్రభువా అని వస్తే క్షమించగల ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నాడంటే అది ప్రభు అయిన యేసు క్రీస్తు ఒకడే. దేవుడు ఉన్నాడా లేదా అనే ప్రశ్న వేసుకుంటే నువ్వు బ్రతుకున్నావా చచ్చిపోయావంటే నేను బ్రతికే ఉన్నానంటావు. అలాగే నువ్వు బ్రతుకున్నావంటే దేవుడు ఉన్నాడని లెక్క, నువ్వు చచ్చిపోయావనుకో దేవుడు లేడని లెక్క. దేవుని స్తోత్రం. మనం బ్రతుకుతున్నామంటే దేవుడు ఉన్నాడు, మనం జీవిస్తున్నామంటే దేవుడు ఉన్నాడు. మనం పుట్టిన శక్తి చేత, మన బలము చేత, మనం తెచ్చుకున్న ధనము చేత బతకడం లేదు. కేవలము దేవుని యొక్క ఉచితమైన కృప వలన మాత్రమే బ్రతకగలుగుతున్నాం. మీరు ఆఖరి క్షణంలో కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ అంటాడు, ఇదిగో మా చేతుల్లో కూడా ఏమీ లేదు. చివరికి ఎవరు చేయాలి? దేవుడే నిన్ను బ్రతికించాలి. ఆ దేవుడు ఎవరంటే జీవము గల దేవుడు ప్రభు అయిన యేసు అని నీకు చెబుతున్నాం. కనుక దేవుడు ఈ లోకానికి వచ్చి 33 సంవత్సరాలు 3.5 సంవత్సరాలు సువార్త చేసి ఎన్నో అద్భుతాలు చేసి, ఇదిగో మనుషులందరి కొరకు, ఇదిగో నేను మనుషులకు కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాను, నశించిపోతున్న దాన్ని వెతకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాను. ఇదిగో నన్ను చంపుతారు, నన్ను పట్టుకుంటారు, నన్ను కొడతారు, నా ముఖం మీద ఉమ్మి వేస్తారు, నన్ను పిడిగుద్దులు గుద్దుతారు, కొర్రాలతో కొడతారు, నన్ను సిలువ వెయ్యండి అని చెప్పి అనేకులు నన్ను సిలువకు అప్పగిస్తారు. నేను సిలువలో మరణిస్తాను, సిలువలో మరణించి ఇదిగో సమాధి చేయబడతాను, సమాధి చేయబడి మూడో దినం తిరిగి సమాధిలోంచి బయటికి వస్తాను అని చెప్పిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది ప్రభు యేసు క్రీస్తు ఒక్కడే మాత్రమే. యేసు ఒక్కడు మాత్రమే సమాధిలోంచి బయటికి వచ్చిన దేవుడు. యేసు ఒక్కడు మాత్రమే సమాధిని గెలుచుకున్న దేవుడు. యేసు ఒక్కడు మాత్రమే సమాధిని ఇప్పిన యేసు ప్రభు సమాధిలో బయటికి వచ్చిన ఏకైక దేవుడు చెప్పగలడు. మాయ బంధించలేకపోయింది, సమాధి బంధించలేకపోయింది, సమాధి పూడ్చిన అక్కడ సమాధి నిలలేకపోయింది, దేవుని మహిమ చేత కప్పబడింది. కనుక యేసు తిరిగి లేచాడు. లేచి వెంటనే ఆయన పైకి వెళ్ళిపోలేదు, తన శిష్యుల యొద్దకు వెళ్ళాడు. ఇదిగో నేను నిజంగా తిరిగి లేచాను అని కనుపరుచుకుని 40 రోజులు వారి దగ్గర ఉన్నాడు. వారి కళ్ళ ముందే ఇదిగో నేను ఇదిగో వెళ్తున్నానని చెప్పి ఆయన ఆరోహణుడు మరలా రాబోతున్నాడు. మరలా ఎందుకు రాబోతున్నాడంటే ఎవరైతే యేసు క్రీస్తు నమ్ముకుంటారో, ఎవరైతే ఆయన బిడ్డలుగా చేర్చబడతారో, ఎవరైతే పాపములోంచి విడుదల పొందుతారో, ఎవరైతే పాపములు ఒప్పుకుంటారో, ఎవరైతే పాపముల నుంచి విమోచన పొందుతారో, యేసు కొరకు మీరు ఎవరైతే జీవిస్తారో, యేసు నిజమైన దేవుడిని ఎవరైతే నమ్ముతారో ఆయన మీద ఆనుకొని సిద్ధపడిన వారి కొరకు ఆయన మధ్యాకాశానికి రాబోతున్నాడు. ఆ మధ్యాకాశానికి వచ్చే దేవుడి కొరకు ఎదురు చూడడానికి మేము కలిగిన రక్షణ, మేము పొందుకున్న సంతోషం, మేము పొందుకున్న నిరీక్షణ, ఆయన ప్రేమను పొందుకున్నాం కనుక మేమే సాక్షులమైనాం కనుక ఆ సాక్ష్యం ఇవ్వడానికి మీ గ్రామానికి వచ్చాం. మీ గ్రామంలో ఈ మండు టెండలో నిలబడి యేసును గూర్చిన సువార్తను, యేసే నిజమైన దేవుడు, రక్షకుడు అని ప్రకటన చేస్తూ ఇదిగో నశించిపోతున్న వారి కొరకు వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి, జీవము గల దేవుడు ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన రక్తాన్ని కార్చాడు. ఆ రక్తం వలన ఈ రోజు నీకు నాకు మనందరికీ విమోచన ఉంది. ఆయన ద్వారా మాత్రమే నిత్య రాజ్యానికి వెళ్ళగలము. ఆయన ఒక్కడే రక్షకుడై ఉన్నాడు. బర్రెల రక్తం వలన గాని, కోడెల రక్తం వలన గాని, ఏదో రక్త బలిస్తే పోయినా రక్తం వలన మానవుడికి విడుదల లేదు. కానీ నీతిమంతుడు యేసయ్య రక్తం వలన మాత్రమే మనకు విడుదల ఉందని గ్రహించాలి. ఒక గుడ్డివాడు మరో గుడ్డివారికి త్రోవ చూపించాడు. ఆ గుడ్డివాడు సరైన మార్గంలో నడవాలంటే కళ్ళున్న వాడు మాత్రమే నడిపించగలడు. ఒక పాపి మరొక పాపిని విడుదల చేయగలలేడు. ఆ పాపి విడుదల పొందాలంటే, నీతిమంతుడిగా మార్చబడాలంటే ఒక నీతిమంతుడు మాత్రమే ఆ పాపిని నీతిమంతుడిగా చేయగలడు. ఆ నీతిమంతుడిగా చేసేవాడు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తుకి రక్తం మాత్రమే, యేసు యొక్క రక్తం వల్ల మాత్రమే నువ్వు శుద్ధి కాగలవు, నువ్వు పవిత్రుడి కాగలవు, నువ్వు యథార్థవంతుడు కాగలవు, నిత్య జీవానికి వారసుడు కలవాడు అని ప్రభు సువార్తను ప్రకటిస్తూ, నిజమైన దేవుని ప్రకటన చేస్తూ, జీవము గల దేవుని ప్రకటన చేస్తూ, ఆయన సత్య మార్గాన్ని నడవాలని ఇదిగో ప్రభు సువార్తను ప్రకటిస్తున్నాం. ఈ రోజు మానవులందరూ కూడా చనిపోయారు. తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, వ్యభిచారులుగా, దొంగలుగా, దోచుకున్న వారిగా ఈ రోజు చాలా మంది, ప్రియ దేవుని బిడ్డలారా, పాప దాసత్వంలో ఉన్నారు. ఆ పాప దాసత్వంలో విడుదల చేయడానికి యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితము వచ్చిన జీవాధిపతి అయిన యేసుక్రీస్తు, సర్వాధికారి అయిన దేవుడు, సర్వ సృష్టికి కారణభూతుడైన దేవుడు. ఆ దేవుడు నీ కొరకు వచ్చాడు. నిన్ను సృష్టించిన వాడు వచ్చాడు, నిన్ను నిర్మించిన వాడు వచ్చాడు, నిన్ను రక్షించడానికి వచ్చాడు, నిన్ను పాపం నుంచి విడుదల చేయడానికి, యేసు నిన్ను నీ కుటుంబానికి రక్షణ ఇవ్వడానికి యేసు ఈ లోకానికి వచ్చాడు. యేసు నీకు రక్షించడానికి కారకుడయ్యాడు. నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఏకైక దేవుడై ఉన్నాడు. ఈ లోకములో ప్రియ ఆలోచన చేయి, నిన్ను బలవంతంగా యేసు నమ్ముకోమండాలే, నిన్ను బలవంతంగా యేసు దగ్గర రమ్మని ఉండాలే. నిజమైన దేవుడు ఎవరు ఆలోచించండి. దేవుడు ఉన్న వారికి కామము, క్రోధము, మదమత్సరము ఉండకూడదు. కాము, క్రోధ, మదమత్సరం ఉన్నవాడు పాపి అవుతాడు, పరిశుద్ధుడు అవుతాడు. కామము, క్రోధము, మదమత్సరము లేనివాడే పరిశుద్ధుడు, జీవము గలవాడు, సజీవుడు, మహోన్నతుడు, బలమైన వాడు. ఆయనే దేవుడై ఉన్నాడు. ఆ దేవుడిని మేము ప్రకటన చేస్తున్నాం. అందుకే యేసు సవాల్ చేసి చెప్పాడు, నాలో ఎవరైనా పాపం ఉందని ఎవరైనా చూపించగలడా అని ఆయన పిలిచి ఆయన సవాలు చేసిన ఏకైక దేవుడు. అందుకే ప్రియ యేసు ప్రభుకి మరణం లేదు, ప్రియ జననం లేదు. ఆయన మరణ జననములు లేని జీవము గల దేవుడు. ఆయన సర్వ సృష్టికర్త అయిన దేవుడు. ప్రతి ఒక్కరికి జనన మరణం ఉంది, కానీ దేవుడికి, జీవము గల దేవుడికి జనన మరణం అనేది లేదు. ఆయన యుగ యుగములు సజీవుడైన దేవుడు ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. కనుక గ్రామ ప్రజలారా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేట నిన్ను బతిమాలుకుంటూ, ఇదిగో యేసుని నమ్ముకొని, యేసు మార్గము నడిచి, యేసు జీవము గల దేవుడిని నమ్మి, ఇదిగో జీవము గల మార్గంలో ఉన్నాడండి. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని దీవించి, రక్షించి, ఆశీర్వదించి, వర్ధిల్లింపచేసి ప్రభువు నిన్ను రక్షించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కొండలలో, లోయలలో.